Shri మహాగణాధిపతయే నమః. శుక్లాం బ్రహ్మ విచారసార పరమామాద్యాం జగద్వ్యాపినీం వీణా పుస్తకధారిణీమభయదాం జాడ్యాంధకారాపగాం హస్తే స్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి మాసంలో మీనరాశిలో జన్మించినటువంటి వారికి, అంటే మీనరాశి జాతకులకు గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా మీనరాశి వారికి ఈ ఫిబ్రవరి మాసంలో గ్రహస్థితి ఎలా ఉంది, ముఖ్యమైనటువంటి గ్రహాలు ఏ ఏ స్థానాలలో సంచరిస్తున్నారు, వాటి యొక్క ప్రభావము ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని మనం చూసినట్టయితే, సూర్య భగవానుడు పన్నెండవ తారీఖు వరకు ఏకాదశ స్థానంలో సంచరిస్తున్నాడు, శుభప్రదంగా ఉన్నాడు. తదనంతరం ద్వాదశ స్థానంలోకి ప్రవేశిస్తున్నాడు, ప్రతికూలంగా ఉంటుంది. కుజుడు అర్ధాష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు, ఇది చాలా ప్రతికూలంగా ఉంటుంది. బుధుడు ఏకాదశ ద్వాదశ స్థానాలలో సంచరిస్తున్నాడు, అనుకూలంగా ఉన్నాడు. గురువు తృతీయ స్థానంలో బాధక స్థానంలో సంచరిస్తున్నాడు, ప్రతికూలంగా ఉన్నాడు. శుక్రుడు జన్మస్థానంలో సంచరిస్తున్నాడు, అనుకూలంగా ఉన్నాడు. శనీశ్వరుడు ద్వాదశ స్థానంలో సంచరిస్తున్నాడు, ప్రతికూలంగా ఉన్నాడు. రాహువు జన్మస్థానంలో సంచరిస్తున్నాడు. కేతువు సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు, ప్రతికూలంగా ఉన్నారు. ఈ విధంగా గ్రహస్థితి ఉంది. మెజారిటీ ప్లానెట్స్ ప్రతికూలంగానే సంచరిస్తున్నాయి. సూర్యుడు మొదటి రెండు వారాలు, బుధుడు శుక్రుడు మాసం కూడాను అనుకూలంగా సంచరిస్తున్నాడు. మిగతా గ్రహాలన్నీ కూడాను ప్రధానమైనటువంటి గ్రహాల యొక్క స్థితి ప్రతికూలంగా ఉంది కాబట్టి ప్రతికూల ఫలితాలే ఎక్కువగా గోచరిస్తున్నాయి. అయినప్పటికీ కొన్ని విషయాలలో బుధుడు, సూర్యుడు, శుక్రుడి మూలకంగా కొన్ని మంచి ఫలితాలు, అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగే అవకాశాలు కూడాను ఒక పక్కన గోచరిస్తున్నాయి. ముందుగా విద్యార్థుల విషయం మనం చూసినట్టయితే విద్యార్థులకు గురువు అనుకూలత బాగా ఉండాలి. విద్య లోపల రాణించడానికి, అనుకున్న సంస్థలో మనం సీటు పొందడానికి, వీటన్నిటికి కూడాను గురువు యొక్క అనుగ్రహం బాగా కావాలి. కాబట్టి గురువు బాధక స్థానంలో ఉన్నాడు. మీరు ఎఫర్ట్స్ బాగా పెడితేనే మీరు ఫలితాలను పొందగలుగుతారు ఈ మాసంలో. కనుక విద్యార్థులకు ఇండైరెక్ట్గా మనకు ఈ గ్రహస్థితి ఏం చెప్తుంది అని అంటే, మీరు ఎఫర్ట్స్ బాగా పెట్టినట్టయితేనే మీకు ఫలితాలు వస్తాయి. మంచి సంస్థలలో మీకు సభ్యత్వము, అడ్మిషను లభిస్తుంది. కాబట్టి విద్యార్థులు ఓవర్లుక్ చేయకుండా ఏదో ఎక్కడనో మనస్సు పెట్టి చదివినట్టయితే మీకు ఫలితాలు రావు. ఏకాగ్రతతో మీరు చదవాలి అనేటువంటి విషయం ఇక్కడ మీకు ఈ గ్రహస్థితి తెలియజేస్తుంది. కాబట్టి విద్యార్థులు దీనికి అనుగుణంగా మీరు ఎఫర్ట్స్ పెట్టండి, మంచి ఫలితాలను పొందుతారు. ఇక ఉద్యోగస్తులు, కార్పొరేట్ సంస్థలలో పనిచేస్తున్నటువంటి వారు, గవర్నమెంట్ సంస్థలలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ కూడాను తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు బాగానే ఉంటాయి. కానీ హైఅప్స్ యొక్క సహకారం లేకపోవడం మూలకంగా కొన్ని విషయాలలో మీరు ఇబ్బందులను ఎదుర్కొనేటువంటి అవకాశాలు ఒక పక్కన గోచరిస్తున్నాయి. కాబట్టి తోటి ఉద్యోగులను ప్రసన్నం చేసుకోవడం కంటే కూడాను అధినాయకులను, పైవారితో మీరు స్నేహం పెంపొందించుకోవడము, వారితో అనుకూలంగా ఉండడము అనేటువంటిది చాలా మీకు కావలసినటువంటి విషయంగా ఇక్కడ ఈ గ్రహస్థితి సూచిస్తుంది. కనుక ఉద్యోగస్తులు ఇది మీరు మనసులో పెట్టుకొని హైఅప్స్తో మీరు అనుకూలంగా ఉండడానికి, వాళ్లతో స్నేహంగా ఉండడానికి, వాళ్ళ యొక్క మన్ననలను పొందడానికి మీరు ప్రయత్నాలు చేయాలి. అప్పుడు మీరు సఫలీకృతులవుతారు. ఇకపోతే ప్రారంభించినటువంటి పనుల లోపల అనవసరమైనటువంటి ఆటంకాలు, తద్వారా అవి లేటుగా పూర్తి కావడము, ఆలస్యంగా పూర్తి కావడం మూలకంగా మీకు ఒక ఆర్థికపరమైనటువంటి భారం పెరిగిపోతుంది. అంటే మీరు ఒక పనిని ఈ సమయంలో పూర్తి చేసినట్టయితే ఇంత లాభం వస్తుంది అనేటువంటి ఒక దృష్టితో మీరు ప్రారంభిస్తారు. అది జరగకపోయేటప్పటికి ఏమవుతుంది, మీకు ఇండైరెక్ట్గా భారం పెరిగిపోతుంది, ఆర్థికమైనటువంటి భారం పెరిగిపోతుంది. అది కనబడుతుంది. కాబట్టి తద్వారా వృధా ఖర్చులు, పని లోపల మీరు అశ్రద్ధకు లోను కావడము, పనిపై మనస్సు నిలపకపోవడము, ఇవన్నిటి మూలకంగా కూడాను ఆ రిజల్ట్ పైన మీకు ప్రభావం చూపిస్తుంది. కనుక ఆర్థికపరంగా మీకు సమస్యలు ఉన్నాయి ఈ మాసంలో. కాబట్టి రాబడి ఖర్చు పైన మీరు ప్రత్యేకంగా మనస్సు నిలపాలి. ఆదాయం ఎలా ఉంది, మనకు ఖర్చులు ఎలా ఉన్నాయి, కొన్ని ఫిక్స్డ్ ఖర్చులు ఉంటాయి, అవి తప్పకుండా మనము ప్రతి నెల లోపల కూడాను ఖర్చు పెట్టవలసి వస్తుంది. కొన్ని ఫోర్స్డ్గా వస్తూ ఉంటాయి.
మనకు తెలియకుండా కొన్ని ముందుకు వస్తూ ఉంటాయి. అలాంటి వాటిని కూడాను దృష్టిలో పెట్టుకొని మీరు చేయాలి. ముఖ్యంగా అనవసరమైనటువంటి రిపేర్లు ముందుకు వస్తాయి ఈ మాసం లోపల. వాహనాల మూలకంగా గృహం విషయం లోపల మరమ్మతులు ముందుకు రావడము, ఇలాంటివన్నీ ముందుకు రావడం మూలకంగా మీకు ఖర్చుల భారం పెరిగిపోయేటువంటి అవకాశం కనబడుతుంది. అన్నదమ్ములు, బంధువులు, ఆత్మీయులతో వైషమ్యాలు, కలహాలు కూడాను గోచరిస్తున్నాయి. కాబట్టి వాటిని కొంత దృష్టిలో పెట్టుకొని కొంత తగ్గించుకునే ప్రయత్నం చేయండి. ఇకపోతే ముఖ్యంగా దురుసుగా ప్రవర్తించకుండా, అంటే మాటను మీరు కంట్రోల్లో పెట్టుకున్నట్టయితే ఈ మాసం కొన్ని విషయాలలో మీకు సమస్యలు రాకుండా ఉంటాయి. కానీ మాట దురుసుతనము, సాహసించి చేయడము, ఓవర్లుక్ చేయడము, ఇలాంటి వాటి మూలకంగా మీరు కొన్ని అనర్థాలను, కష్టాలను కొని తెచ్చుకునేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. ఇక ఇంటి వాతావరణం మట్టుకు మీకు అనుకూలంగానే ఉంటుంది. భార్య, పిల్లలు, కుటుంబ పెద్దల యొక్క సహాయ సహకారాలు బాగా లభిస్తాయి. వైద్య వృత్తిలో ఉన్నటువంటి వారికి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారికి, వ్యవసాయంలో ఉన్నటువంటి వారికి, మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి కూడాను తాత్కాలికంగా కొంత మీకు ఈ మాసం కలిసి వస్తుంది. ఇక ముఖ్యంగా వ్యాపారస్తులకు చేతిలో ఉన్నటువంటి వ్యాపారానికి ఇబ్బంది లేదు. చేతిలో ఉన్న వ్యాపారం లాభదాయకంగానే కొనసాగుతుంది. కొత్త వ్యాపారం మటుకు ప్రారంభించకండి. ఆ వ్యాపారం లోపల కూడాను ఫైనాన్షియల్ మ్యాటర్స్ లోపల ఏవైతే లావాదేవీలు ఉంటాయో వాటిని మీరు జాగ్రత్తగా చేసుకుంటా వెళ్ళినట్టయితే మీకు సత్ఫలితాలు కలుగుతాయి. రాహు కేతువులు మూలకంగా మీకు ఇబ్బందులు ఉన్నాయి. అనవసరమైనటువంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. సమయస్ఫూర్తితో మీరు నిర్ణయాలు తీసుకోకపోవడం మూలకంగా కొన్ని అనర్థాలు జరిగేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. ఈ విధంగా గ్రహస్థితి ఉంది. ఓవరాల్గా మనం చూసినట్టయితే కుజుడు అర్ధాష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. కాబట్టి ఆ కుజ భగవానుని నిమిత్తమై సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కొలవండి, సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి వెళ్ళండి, లక్ష్మీ నరసింహస్వామిని కొలవండి. ధరణీ గర్భ సంభూతం విద్యుత్ కాంచన సన్నిభం కుమారం శక్తిహస్తంచ మంగళం ప్రణమామ్యహం అనేటువంటి మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను పఠించండి. తర్వాత గురుదేవతలను పూజించండి, గురువులను, సద్గురువులను సందర్శించుకోండి, మాతాపితృవులకు సేవ చేయండి. తర్వాత దత్తాత్రేయ స్వామిని దర్శించుకోండి, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయండి, అమ్మవారి దేవాలయానికి వెళ్ళండి, హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోండి, నవగ్రహ స్తోత్రాన్ని ప్రతినిత్యం కూడాను పఠించండి. ఇలాంటి పరిహారాలు మీరు చేసుకున్నట్టయితే శుభ ఫలితాలు కలుగుతాయి. శుభం.